దాని వ్యాపారం అయితే రసబద్ధంగా నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేట్. చార్ చార్ పప్పు పప్పు. మొత్తానికి బేరం అయిపోయా. ఇది వచ్చేసి 74,000, 74,000 ప్లస్. మరి వ్యాపారం గడబిడ నడిచి మొత్తానికి 74,000కైతే సేల్ అయిపోయింది, 74,000. మరి ఆల్మోస్ట్ ఈ యొక్క గిత్తలన్నీ అమ్ముడు పోయినటివే. మరి ఒక్కొక్క గిత్త ఒక్కొక్క రేటుకి అయితే పోయినాయి. ఏ ఎస్ఆర్ రేట్ 125. అవతలది ఆ మైల్ది వచ్చేసి 125. ఇది వచ్చేసి 1,90,000 ఫ్రెండ్స్. మరి 1,90,000కైతే సేల్ అయిపోయింది. ఇది వచ్చేసి 1,90,000 ఫ్రెండ్స్. మరి 1,90,000కైతే సేల్ అయిపోయింది. బిగ్ అండ్ హెవీ సైజులో ఉన్నటువంటి గిత్త.
15 కాదు, నేను చెప్పేది నువ్వు.